పనిగల్ల మేస్త్రి పందిరేస్తే కుక్క తోక తలిగి కుప్పగూలిందంటారు చూడుర్రి. కానీ కుక్క తోక కాదు కదా, ఎలుక తోక కూడా తలగకుంటేనే కుప్పగూలిందట Gujarat రాష్ట్రం సూరత్లా. ఎన్నడు కట్టిందో పాత పడ్డట్టున్నది అని అనుకుంటున్నారేమో. 21 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టించి ఓపెనింగ్కు తయారు పెట్టిన నీళ్ళ ట్యాంక్ అట అది.
రాజుల సొమ్ము రాళ్లపాలు, మంది సొమ్ము కాంట్రాక్టర్ల పాలన్నట్టు 21 కోట్ల రూపాయల మంది సొమ్ము పెట్టి కట్టించిన ఈ నీళ్ళ ట్యాంక్ కథ చూడరు ఎట్లుందో. కటకమంతా పూర్తయింది. ఇక లీడర్ గారిని పిలిపించి ఆయన చేతుల మీదంగా రిబ్బన్ కత్తిరించుడే ఆలస్యం ఉండేనట. ఇక నీళ్ల కరువు తీరినట్టే అని అనుకుంటా ఫస్ట్ అయితే ట్రయల్ రన్ కింద నీళ్ళైతే నింపి చూద్దామని నింపిరట. కథం ఆ నీళ్లకు పుసుక్కున కరిగి దసుక్కున కుప్పకూలిందట గిట్లా. ఎవలో ఈ పని గుత్తబట్టిన ఆ కాంట్రాక్టర్ మహానుభావుడు గాని అక్షరాల 21 కోట్ల రూపాయలు కుప్పకూలినట్టే అయినాయి. కాంట్రాక్టర్ల కమిషన్ రావాలని కక్కుర్తిపడి క్వాలిటీ తక్కువ చేస్తారని వింటున్నాం, చూస్తూనే ఉన్నాం. కానీ అట్లా కట్టించిన కట్టడాలు ఏమన్నా సరే కట్టిన కొన్నేళ్ల తర్వాతనన్నా కూలిపోతుంటాయి. కానీ ఓపెనింగ్ అనగాకముందే కూలిందంటే ఎంత బందోబస్తు కట్టించిండో ఆ మేధావి సూడిగా. ఆయనత సిమెంట్ ఎక్కువ తక్కువ వాడితే అది పాతబడ్డంక కూలగొడుతందుకు కష్టమవుతుందని ఇట్లా భావించిండో ఏమో. మొన్న ఘటనే Gujarat లో అప్పుడు ఎన్నడో 40-50 ఏళ్ళ కిందట కట్టించిన వాటర్ ట్యాంక్ని కూలగొడుతందుకు హెలికాప్టర్తోని జేసీబీని ట్యాంక్ మీద దించి కూలగొట్టించిర్రు. అట్లయినా కష్టమైందట కూలగొడుతందుకు. మళ్ళా గంత బందోబస్తు కట్టిస్తే తర్వాత కూలగొట్టుడు కష్టమవుతుందనే గిట్ట చేసినట్టుండు కదా. కక్కుర్తి పాడుగాను నయ్యం, ఓపెనింగ్ నాడు కూలిపోతే ఎంతమంది బతుకులు ఆగమైతుండేనో. ముందే కూలిపోయి పుణ్యం కట్టుకుంది ఆ ట్యాంకు సల్లగుండా.